గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను వెల్కమ్ టు ఐడ్రీ మీడియా హార్ట్ అటాక్స్ చిన్న వయసులోనే చూస్తూ ఉన్నాము సో మహిళల్లో కూడా ఈ సమస్య మనం విపరీతంగా చూస్తూ ఉన్నాం అసలు ఏంటి ఈ గుండె జబ్బుల సమస్యలు ఎందుకు వస్తున్నాయి ఇంత చిన్న వయసులో రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి హార్ట్ అటాక్ తో చనిపోకుండా ఉండాలంటే మనం ఖచ్చితంగా పాటించవలసిన ఆహార నియమాలు ఏంటి వివరాలు తెలుసుకుందాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ గురు వీరమాచినేని రామకృష్ణ గారు సార్ నమస్తే ఎట్లా ఉందా సార్ చూస్తుంటే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తుంటే నిజంగా కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి చిన్న వయసులోనే మరణాలు ఇవాళ బాగుంటున్నారు రేపటి చనిపోతున్నారు ఇంకా చాలా మంది సెలబ్రిటీ పిల్లలు కూడా నాకు ఫ్రెండ్ ఒక ఆయన ఆయన అమ్మాయి కూడా ఆయన కూడా సెలబ్రిటీ వాళ్ళ అమ్మాయి కూడా చిన్న వయసు ముప్పై ఏళ్ళకి చనిపోయింది రాత్రి నిద్రపోయి పొద్దునే చనిపోయింది సెలబ్రిటీ తెలుస్తున్నాయి కానీ అమ్మ ఇప్పుడు పునీత్ రాజ్ కుమార్ కానీ గౌతమ్ రెడ్డి కానీ సంతానం కానీ ఇలా ఉంటే వీళ్ళ సెలబ్రిటీలు కూడా తెలుస్తుంది రాజేంద్ర ప్రసాగర్ అమ్మాయి కాబట్టి ముప్పై ఐదు ఏళ్ళకి ఎలా వచ్చిందో డిస్కషన్ వస్తుంది ఆడాళ్ళల్లో హార్ట్ అటాక్ రాదంటారు కానీ నాకు తెలిసిన రాజేంద్ర ప్రసాగర్ అమ్మాయి ఇంకొక ఆయన వాళ్ళ అమ్మాయి పాప కూడా ఇలా చిన్న వయసు ముప్పై ఏళ్ళకి చనిపోయింది అసలు అందరికీ సర్ప్రైజ్ ఈ రోజుకి అసలు కారణం తెలియదు ఏమైంది సగం ఏంటంటే వ్యాక్సిన్ ప్రభావం ఒకటి ఇప్పుడు వచ్చిన కొత్త కార్డియాక్ అరెస్ట్ల మొత్తానికి కారణం వ్యాక్సిన్స్ అన్న ఇది ప్రపంచవ్యాప్తంగా ఉంది అందుకే తీవ్రంగా వ్యతిరేకించి ఏం చేస్తారంటే అప్పట్లో మాగోటేళ్ళం ఇదిలాంటివి వెరిఫై చేసుకోకుండా ఇస్తారు ఏంటని విపరీతంగా ఫైట్ చేశాం అంటే నిజానికి వ్యాక్సిన్ అనేది ఒక ఫెయిల్యూర్ రాస్పెక్ట్ అమ్మా దాని ప్రపంచ పద్దెనిమిది వందల సంవత్సరాల నుంచి కూడా దాని మీద విపరీతం దాడి జరుగుతుంది కానీ అలోపతి ప్రపంచం కావాల్సిన అది కాదు వ్యాక్సిన్లు మాలం నిజానికి ఏ వైరస్ పోలా పోలియో దగ్గర నుంచి వేసుకుంటే ఏ వైరస్కి ఒక లై టైం ఉంటుంది ఆ టైంలో విజృంభిస్తుంది ఆ తర్వాత దాని అంతర్తే చచ్చిపోతుంది ఇది ఏ ప్రపంచంలో ఏ వైరస్ని కూడా ఇవి వణచలేదు కాకపోతే ఆటందరే చచ్చిపోయినాక ఆ శవాల పక్కన నుంచి తర్వాత వ్యాక్సిన్ వాడేసి ఏం చేసామని మీడియాలో గోబుల్స్ ప్రచారం చేయించారు ప్రతి ప్రతిది అంతే అట్లనే మొన్న కొట్టిన కరోనా కొట్టిన విధ్వంసం మిగతా కనీసం ట్రైల్ అన్నీ వేశారు కొంత ఫస్ట్ ట్రైలు సెకండ్ ట్రైలు క్షోమన్ ట్రైల్ అని మొన్న కొట్టింది ట్రైల్తో కూడా పని లేదు అసలు థర్డ్ ట్రైల్ హ్యూమన్ మీద కూడా లేదు జస్ట్ ఒక తీరి వేసేటివే పర్మిషన్ టెంపరీ తెచ్చుకుంటాం కుమ్మేయటం మందు కనిపెట్టాం ఎవరో చూడలేదు వ్యాక్సిన్స్ చేశారు దీని మూలం ఏమిటంటే వ్యాక్సిన్లు అసలు హార్ట్ సంబంధించి రక్తనాళాలని ఒక రకంగా చెప్పాలంటే గిడసపారి పెట్టేట్టు అమ్మ అలా చేయటం రక్తనాళాలు ఎక్కువ పూడుకులు వచ్చేదాన్ని గతంలో ఒక ప్లేక్ ఏర్పడాలంటే పన్నెండు నుంచి ఇరవై ఇరవై సంవత్సరాలు పడుతుంది అమ్మ ఒక ప్లేక్ ఇవాళ నీ దగ్గర పెద్దది చిన్నదిగా ఏర్పడ ఒక రేణువులాగా అది పెద్దదై ఆ రక్తనాళాలని పూర్తిగా కవర్ చేసి అది రచ్చరయి పగిలి అది పగిలిన తర్వాత అది అక్కడ లోకల్ గాయం ఏర్పడి ఆ ఇన్ఫ్లమేషన్ వచ్చి తద్వారా గుండెకి రక్తం దాని ద్వారా ఆక్సిజన్ అందకుండా అప్పుడు హార్ట్ ఫెయిల్యూర్ స్టేజ్ వెళ్ళడానికి పన్నెండుని కనీసం హీనపక్షం పన్నెండు వేసుకుంటే ఇరవై ఐదు ఇప్పుడు అసలు సంవత్సరంలో కథంతా ప్లేట్ రిగిపోయింది ఇంతకుముందు కొన్ని టెస్టులు చేసుకుని తెలిసేది యాన్జియో చేస్తే అన్నిటికంటే క్వాలిఫైడ్ అన్నిటికంటే నెంబర్ వన్ ప్రమాణం ఏంటంటే యాంజియోగ్రామ్ అది తెలుసుకోండి ప్రతి ఒక్క ఇల్లు ఎందుకు ఎంజాయ్ చేసుకుంటాడు లేదంటే ఇప్పుడు బెస్ట్ పద్ధతి ఏంటంటే సిటీ కాల్షియం స్కోర్ అమ్మా సిటీ కాల్షియం స్కోరు ఇప్పుడు బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది ఒకప్పుడు తక్కువ ఉన్న అంటే మన రక్తనాళాల్లో కాల్షియం స్కోరు ఎంత ఉందని చెప్తుంది నిజానికి కొలెస్ట్రాల్ ఇదంతా చెవిలో పూలు కొలెస్ట్రాల్ మనం గుండె జబ్బులు భూమి పుట్టినాకూడరాలి ఇది గ్యాస్ మనకి కాల్షియం ప్లేక్ కాల్షియం ప్లేక్ అంటే అది ఒక్కటే కాదు కాల్షియంలో ఇంక ఇతరత్ర అన్నీ కలిసాయి అంటే దాంట్లో కొలెస్ట్రాల్లో కొన్ని ఐటమ్స్ కూడా కలుస్తాయి కొన్ని బ్యాడ్ ఎలిమెంట్స్ బట్ చాలా స్వల్పం అది చాలా మైన్యూట్ అంటే పాతిక ఐటమ్స్ ఒక ఐటమ్స్ అనుకున్నాం అలాంటి దాన్ని పట్టుకొచ్చి మనం కొలెస్ట్రాల్ పేరు చెప్పి ఏం చేసామంటే ఫ్యాట్స్ మానిపించామన్నా గుండెకి బెస్ట్ ఫ్రెండ్లీ ఏంటంటే సాచురేటెడ్ ఫ్యాట్స్ ఫుల్లీ శాచ్యురేటెడ్ ఫ్యాట్లు అయితే కల్తీ చేయలేదు కాబట్టి గుండెకి చాలా మేలు జరుగుతుంది అయితే ఇప్పుడు ఈ ప్రపంచం ఏం చేసిందంటే మేలు జరిగిందంటే మనకి సోర్స్ ఉండదు కాబట్టి వీళ్ళకి వీళ్ళు శ్యాచురేట్ ఫ్యాట్లు బ్యాడ్ అని ఒక దుష్ప్రచారం తీసుకొచ్చారు ఏదైనా ప్రకృతి ఇచ్చిన ఆయిల్ శాచురేటడ్ ఫ్యాట్లు బ్యాడ్ కాదమ్మా శాచురేట్ ఫ్యాట్లు ఏది ఏది బ్యాడ్ అంటే పోలియో అన్సాచురేడ్ ఫ్యాట్ మోనో అన్సాచురేట్ ఫ్యాట్ అని వెజిటబుల్ ఆయిల్స్ ఉన్నాయి వీటిని వీటిలో హైడ్రోజన్ మనకు కొన్ని ఆటమ్స్ ఖాళీగా ఉంటాయి వాటిని హైడ్రోజన్ కెమికల్తో నింపి దాన్ని కన్వర్టెడ్ శాచురేట్ ఫ్యాట్లు మార్చారు అంటే బలవంతాన్ని శాచురేట్ ఫ్యాట్గా మార్చారు అవి బ్యాడ్ అవి హాన్ చేస్తాయి ఎందుకంటే హైడ్రోజన్ ఏంటంటే ఒక రకంగా విషం కలిపిన లాంటివి అది అది బ్యాడ్ సో ఇవాళ రీఫండ్ ఆయిల్ మీరు ఎన్ని చెప్పినా కానీ వీళ్ళంతా రీఫండ్ ఆయిల్ తింటారు రీఫండ్ ఆయిల్ ఏంటమ్మా ఎలా వస్తుంది మీ అందరికీ ఆ కుంభకోణాల గురించి మనం చాలా డీటెయిల్గా మాట్లాడుకున్నాం గతంలో కూడా మూడు వందల రూపాయలు సన్ఫ్లవర్ గింజలు ఉంటే నూట యాభై రూపాయలు సన్ఫ్లవర్ సీడ్స్ కనీసం రెండు నుంచి మూడు కిలోలు గింజలు ఉంటే కానీ ఒక కిలో ఆయిల్ రాదు మరి అడు ఎలా రేట్లు ఎలా వర్కౌట్ అవుతాయి ఇది కుంభకోణం అది తీసుకున్న అందరికీ కూడా ఆయిల్ తీసుకురాలు అందరికీ కూడా అవుతుంది రెండోది ఏంటంటే ఆహార అలవాట్లు వచ్చిన మార్పు మార్పుమ్మ ఇప్పుడు గుండుపోట్లు ఎందుకు పెరుగుతున్నాయి అంటే చాలా మంది అబ్జర్వ్ చేసినట్టు వ్యాక్సిన్ ఒకటే కాదు కొన్ని కొత్త పాయింట్లు కూడా ఉన్నాయి మనం గతం కంటే ఇప్పుడు ఫ్రిడ్జ్ వాడకం పెరిగింది బయట నుంచి తెప్పిస్తున్నారు నువ్వు గమనిస్తున్నావు బయట నుంచి తెప్పిస్తున్నారు హోటల్ నుంచి వాళ్ళ జొమాటోస్ బిర్యానీ రెండు అడుగుపెట్టిన తర్వాత ఆరోగ్య రంగం మొత్తం అయిపోయింది వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒకప్పుడు మనం బద్ద అర్ధరాత్రి పన్నెండింటికి ఆకలిస్తుందంటే బయటికి వెళ్తానికి ఏమి లేక నోరు మూసుకుని ఏదో నీళ్ళు మంచి దగ్గర వాళ్ళం వాళ్ళు లేక ఇవాళ నీకు రెండింటికి ఆకలిని వేడి వేడి బిర్యానీ తయారు అప్పుడే తయారైంది రెడీ నాలుగింటి బిర్యానీ అర్ధరాత్రి పన్నెండు బిర్యానీ ఎనీ టైం ఫుడ్ వచ్చేసింది దాంతో ఎనీ టైం నిమిషాల మీద ఇంటికి తీసేరగలిగే వ్యవస్థ వచ్చింది వాడు కూడా ఉంటాడు ఫర్ ఎగ్జాంపుల్ వాడు వ్యాపారం చేస్తున్నాడు వాడేది మన కోసం ఆ రోజు తెచ్చిన కోడిని తెచ్చి పెడతాడు ఆడు పది గొడవలు తెచ్చి హోల్సేల్లో తెచ్చి దాన్ని పెట్టి ఆ డీప్ ఫ్రిజ్లో పడేస్తాడు దాన్ని కోటింగ్ తీసిన తర్వాత వెనిగర్లో పెట్టి కడిగేసేసి కడిగి మళ్ళీ డీప్లో పడేస్తాడు దాన్ని తీసి వేడి చేసి ఇచ్చినాక అది ఎంత చేస్తుంది ఇక్కడ సమస్య ఏమేందంటే ఒక అత్యంత పెద్ద పొరపాటు క్యాన్సర్ గుండె జబ్బులు దారి తీస్తుంది ఇది చాలామంది గమనించాలి ఇప్పుడైతే మనం ఒక దాన్ని ఫ్రిడ్జ్లో ఉంచి ఫ్రిడ్జ్లోంచి తీసి డైరెక్ట్ ఉపరిగతమైన హీట్లో వేడి చేశాము ఈ హోటల్లో చేసేది ఏం చేస్తారంటే మనకులాగా నువ్వు నేను ఇంటి దగ్గర పెట్టినట్టు పొయ్యి లేదా సన్న సెగ పెట్టి సిమ్ముల్లో పెట్టి ఉండరు అసలు మంటే దాన్ని దాటిపో చూసేవారు ఇలా ఎగరేస్తూ ఉంటారు ఫ్రైడ్ రైస్ గారు అని చెప్తే ఎంత సెగ ఉంటుంది అంత సెగలో నువ్వు ఆ పొయ్యిల మీద నువ్వు అలా వండితే ఏమవుతుంది ప్రాపర్టీస్ అన్ని చచ్చిపోతాయి అంటే ఆయిల్ మంచిది కాదు మంట మంచిది కాదు అది ఫ్రిజ్ నుంచి తీసి డైరెక్ట్ హీట్ చేసే విధానం మంచిది మంచిది కాదు ఆ పెద్ద బాండీలు మంచి కాదు అది కూడా సంథింగ్ ఏదో అల్యూమినియం అలాంటివి ఇంకో ప్రమాదం గమనించలేదు ఈ అయోడిజన్ పేరు చెప్పి కెమికల్ ఉప్పు ఎప్పుడైతే రంగ ప్రవేశం చేసిందో అప్పటి నుంచి గుండెపోటు మన బీపీలు పెరిగినాయి యాక్చువల్గా బీపీలు పెరిగినాయి బీపీ థైరాయిడ్ ఆడవాళ్ళకి ఆ సాల్ట్కి ముందు థైరాయిడ్ అనేది చాలా తక్కువ మంది తెలుసు థైరాయిడ్ పీసీఓడి బీపీలో విపరీతం పెరిగినాయి బీపీ పెరిగితే డైరెక్ట్ ఆడుకుంటేస్తుంది ఒకటైతే వాస్తవమ్మా ఇవాళ చిన్నపిల్లల దగ్గర నుంచి బీపీలో విపరీతంగా వస్తాయి మీకు తెలుసు కదా బీపీలో కిడ్నీలు పడుతున్నాయి గుండెపోటుకు అసలు ప్రధాన కారణాలు ఏంటి ఫస్ట్ ఫ్యాక్టర్ ఇవాళ రోజున బీపీ ఒకప్పుడు డయాబెటీస్ కానీ ఇవాళ బీపీ రెండు లాంగ్ టర్మ్ డయాబెటీస్ నెక్స్ట్ ఓపకాయ ఈ మూడే ప్రధాన కారణాలని నువ్వు ఇంటర్వ్యూ చేసిన ప్రపంచ రేకార్డ్ కార్డు చెప్తాడు ఈ మూడింటి పరిష్కరించేది ఎవరు ఫుడ్ వీఆర్కే డైట్ మిగిలి ఫుడ్లో కూడా మిగిలిన గ్లూకోజ్ పెట్టే వాళ్ళకి ఎంత తగ్గుతుంది విఆర్కే డైట్ తగ్గుతుంది ఫుడ్ అంటే వీఆర్కే డైట్ నా డైట్లో నా ఛాలెంజ్లు కూడా తెలుసు కదా మీకు మొదటి నుంచి అడ్ చేశాను షుగర్ గురించి టైప్ వన్ టైప్ టూలే చక్కగా తగ్గుతాయి తెలుసు కదా అని అలానే బీపీ అసలు అడ్రస్ ఉండదు ఓపకాయ ఎంత తగ్గుతుందో నీకు తెలుసు వంద కిలో నూట యాభై కిలోలు తగ్గాలని విఆర్కే డైట్ రెండోది ఏంటి నేనేం సెంట్రల్ పెట్టి నేపాలను కూడా చూడాలి ప్రజలకు నాలెడ్జ్ ఇచ్చే ఆ నాలెడ్జ్తో వాళ్ళందరూ వాళ్ళే తగ్గుతారు నా ఇప్పుడుగా నా ఏమీ అది ప్రజలను ఎడ్యుకేట్ చేయడం సోషల్ చేంజ్ కోసం ఈ మూడు ఫ్యాక్టర్లు పోతాయి కదా ఇక ఇన్ఫర్మేషన్ మన డైట్లు కో కోకోనట్ కోకోనట్ ఆయిల్ పడతా ఫ్యాట్ డైట్లు ఉంటే ఇన్ఫర్మేషన్ మూడు వందల నాలుగు వందలు ఇచ్చేసేపు నార్మల్ అవుతుంది జనరల్గా ఈ హార్ట్ హార్ట్అటాక్లు రాకూడదు హెల్దీ లైఫ్ స్టైల్ ఉండాలి అంటే ఏం చేయాలి అసలు ఆహారంలో ఏమి ఫుల్లీ సాచురేటెడ్ ఫ్యాట్ బాగా తీసుకోవాలి ఫుల్లీ సాచురేట్ ఫ్యాట్లో నెంబర్ వన్ ఏంటంటే హార్ట్ మోస్ట్ హార్ట్ ఫ్రెండ్లీ హైయెస్ట్ హార్ట్ ఫ్రెండ్లీ హార్ట్ ఫ్రెండ్లీ ఏంటంటే కోకోనట్ ఆయిల్ అందులో ఉండే మోనలు అరెక్కేస్తాయి అదే కాకుండా దాంట్లో విశేషం ఏంటంటే ఇట్స్ మీడియం చైన్ ట్రైగులేజర్స్ మీడియం చైన్ ట్రైగ్లిజరైడ్స్ అంటారు దాన్ని గుండెకి అది చేసిన మేలు తల్లి కూడా చేయదు అంత మేలు చేస్తుంది మన దాంట్లో చివరి కాల్షియం ప్లేట్లు ఏరిగిపోయింది చేయగలుగుతుంది అంటే మోనోలారిక్ యాసిడ్ ప్లస్ మిగిలిన కూడా ఉంటాయి అనుకోమ్మ అన్నీ కలిపి ఓవరాల్గా డైట్ ప్రోగ్రామ్ భాగం అదొకటి రెండు వ్యాయామం కంపల్సరీ చేయాలి గుండె సంబంధించి ప్రాబ్లం రాకూడదు అనుకో వ్యాయామం మొదటి నుంచి ఒక అలవాటుగా తీసుకెళ్ళాలి ఒక అరగంట నడవాలి రెండు ఎక్కువ సార్లు తగ్గిన మానేయాలి సమాజంలో ఎక్కువ సార్లు తినడం చెత్త ఒకటి ఉంది ఆ చెత్త కాదు మీరు బాగా గ్యాప్ మనిషి కొద్దిగా ఎక్కువ సార్ కుదరదు అది పరమ చెత్త అది ఎవరన్నా చెప్తే వాళ్ళు పెద్ద మోసగాళ్ళు దాంతో బిఎంఆర్ పడిపోతుంది సమస్త డబ్బులకి గురవుతారు ప్రపంచాన్ని నాశనం చేసింది అదే కొద్దిగా కొద్దిగా తింటవే అర్థమైందమ్మా నువ్వు ఆకలియాలి ఇప్పుడు నీ మిషన్ ఎప్పుడు ఆడిస్తావా నీకు కార్ టీవీఎస్ నీకు ఒక బైక్ ఉంది మూడు వందర రోజులు తిరుగుతూనే బైక్ ఏమవుతుంది బైక్ రష్ట రస్టూ నీ ఆర్గ్యన్స్ కూడా కదా ఇవ్వాలంటే గ్యాప్ గ్యాప్ ఇచ్చినప్పుడే నీ శరీరం దాంట్లో స్టోర్డ్ ఫ్యాట్ని అంతా కరిగించుకోగలుగుతుంది ఆ స్టోర్డ్ ఎనర్జీ వాడుకుంటుంది ఉపవాసం అనే ప్రపంచంలోకి బెస్ట్ ఆహారం ఇప్పుడు ముస్లిమ్స్కి రంజాన్ అయినా హిందువులకి ఏకాదశులు ద్వాదశలు ఇటు అంటే చెప్తారు కదా శివరాత్రి ఉపవాసం అయినా సైన్స్ ఉపవాసం ఉంటే బాడీ మొత్తం క్లీన్ అయిపోతుంది అంటే లోపల నీకు ఉన్నవన్నీ చేసి బాడీ ఒక రెస్ట్ వస్తుంది ఆర్గాన్స్ అనేటికి బాడీ మొత్తం క్లీన్ చేసుకుని డిటాక్సిఫికేషన్ ప్రాసెస్ ఉపవాసం అంటే సో అది ఉపవాసాలు ఎక్కువ ఉండాలి ఫ్యాట్ ఎక్కువ నెయ్యి బాగా వేసుకోవాలి కొబ్బరి నుంత వంట చేసుకున్నాడికి గుండె జబ్బు అనే ఛాన్స్ చాలా తప్పు బాగా బరువు వాకింగ్ చేయకూడదు వాళ్ళు వల్ల సైక్లింగ్ కానీ యోగా కానీ స్విమ్మింగ్ కానీ అంటే బాగా లాగుంటది ఒక అమ్మాయి వంద కిలోలు పొట్టిగా ఐదు అడుగులు ఉంటుంది ఆ అమ్మాయి ఏం వాకింగ్ చేసి వాళ్ళు తగ్గించుకుంటుంది ఏం మోకాళ్ళు లేకపోతే అట్లా చేయకూడదు మాదిరి వాళ్ళు స్టామినా ఉన్నవాళ్ళు సైక్లింగ్ బెస్ట్ అండి అయితే జనరల్ గా గుండె జబ్బులు రాకుండా ఉండాలంటే ఎవరైనా మీ దగ్గర పేషెంట్ అవ్వరు ఇంకా గుండె జబ్బులు రాకుండా హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలనుకుంటే మీ దగ్గరకు వస్తే ఎట్లా ఉంటుంది అసలు వాళ్ళ అప్రోచ్ అనేది ఎట్లా ఉంటుంది వాళ్ళకి మీరు ఇచ్చే డైట్ అనేది కానీ లైఫ్ స్టైల్ జాగ్రత్తలు అనేవి కానీ ఎలా ఉంటుంది అంటే ఓవరాల్గా అసలు ఏం చెప్తా దీని గురించి ఫస్ట్ ఏంటంటే గుండె జబ్బుకి వైద్యం చేయటం అనేది తప్పు ప్రపంచం ఫెయిల్ అందుకే ఇప్పుడు నీ దగ్గర షుగర్ అని ఒకటి వస్తే షుగర్ ఒకటి తినకంత తిన్నాకంత తినకమంతిపోయిన ఒక వైద్యం అది ఫెయిల్ ఇప్పుడు అతనికి దాంతోపాటు పాటు ఫ్యాట్ ఉంటుంది తగ్గించవా డి ఉంటుంది డియుటమిన్ ఐదు ఉంటుంది పెంచవా బీటల్ రెండు వేల ప్లస్ ఉంటుంది అది తగ్గించవా అతనికి ప్రొస్టేట్ మెగాలు ఉంటుంది అది తగ్గించవా కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి అది తగ్గించువా అతనికి ప్రొస్టేట్ మన జాల్ బడర్లో స్టోన్స్ పెద్ద పెద్దవి ఉన్నాయి ప్రొస్టేట్ మెగా మనం ఏం చేస్తావా అవన్నీ ఉంటాయి వాటిని అడ్రస్ చేయవా అది హిట్మోటోథరాటైటిస్ ఉంటుంది ఐరన్ చూస్తే అడగోలుగా పదో పన్నెండో ఉంది అవి పెంచవా ఇవన్నీ పెంచకుండా ఒక్క శుభం తగ్గిస్తావా బాడీ యాజ్ ఎ హోల్ రిపేర్ చేయాలి అర్థమైంది ఒక కారుని బాగా చేద్దాం అంటే స్టీరింగ్ బాగా చేస్తే కారు బాగోదు వీల్ బెండ్ తీయాలి అన్ని మిగతా అన్నీ చూసుకోవాలి కదా ఇంజన్లో సరి చేయాలి కదా బాడీని యాజ్ హోల్ రిపేర్ చేస్తాం మేము అప్పుడు మేము ఏం చేస్తాం రాగానే మొదట అన్ని రిపోర్ట్లు తీసుకుంటాం అన్ని రిపోర్ట్లు తీసుకుంటాం అటు షుగర్ అనే అనుకుని వస్తాడు కానీ ఇక్కడికి వచ్చినాక అతను ఫ్యాట్ లెవర్ ఉందని అతను తెచ్చుకొని రిపోర్ట్ లేవు మళ్ళీ మాకు ఏ ల్యాబ్స్ లేవు మీ ఇష్ట వచ్చే ల్యాబ్లో ఏ తెచ్చుకోండి మాకు అసలు ఏ ల్యాబ్స్ లేవు మీ ఓన్ అయిన తెచ్చుకుంటారు ఆ లిస్ట్ ప్రకారం తీసుకున్నాక మీరు చూసుకుంటాం అన్నింటినీ సరి చేస్తాం ఏ విటమిన్ తక్కువ అయితే అంత అన్ని అన్నీ పెట్టుకుని చేసిన తర్వాత అట్టనే చెప్పాక ట్రైగ్లైజర్స్ అనేది మీరు ఆ నాలుగు వేల ఐదు వేలు ఉన్నా సరే విఆర్ కార్డ్ అయితే డబుల్ డించుకు వచ్చేస్తాయి మీకు సిటీ క్యాల్షియం కోరుకు తింటుంది అసలు పేస్ మేకర్ వేసిన పని లేకుండా గుండెసం సంబంధించి సరి అయిపోతుంది షుగర్ తగ్గిపోతుంది అది టైప్ ఫోర్ అయినా టైప్ టూ అయినా బీపీ అనేది ఒక నెల లేదా మ్యాక్సూ రెండు నెలలు ఇంకేం కావాలి బరువు ఏదో తగ్గుతారో తెలుసు ఇంకేం కావాలి ప్లస్ వాటర్ బాగా తాగాలమ్మా డివిటమిన్ వంద పైన ఉండేట్టు చూసుకోవాలి అందరూ అందరూ వంద పైన డివిటమిన్ చూసుకోవాలి వాటర్ రోజుకు నాలుగు నుంచి ఐదు లీటర్ తాగితే ఏ గుండె జబ్బు రాగ్రత్తలు చాలా చక్కగా చెప్పారు అంటే గుండె జబ్బు ఒకటే తగ్గించుకోవడం కాదు దాని రూట్ కాజ్ ఏంటో తెలుసుకోవాలి అసలు మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి తెలుసుకోవాలి పూర్తిగా బాడీని కరెక్ట్ చేసుకోవాలి చక్కటి ఇన్ఫర్మేషన్ అండి నిజంగా ఏదైనా ఒక స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే అందుకు సంబంధించిన టెస్ట్లు రాస్తారు అది దాన్ని ఎలా తగ్గించాలో చూస్తారు కానీ సో టోటల్ బాడీ రిపేర్ అనేది ఎక్కడ ఉండదు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు సార్